డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం దంగేరు గ్రామంలో మాజీ సర్పంచ్ రావిపాటి వెంకట గణేష్ చౌదరి మరియు ప్రస్తుత గ్రామ సర్పంచ్ కొప్పిశెట్టి వెంకటరమణ గ్రామస్తుల ఆధ్వర్యంలో రామచంద్రాపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గ్రామంలో పర్యటించారు. ఆయన వెంట మండలంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ప్రచారంలో భాగంగా దంగేరు గ్రామంలో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ఉత్సాహంతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటి వరకు పిల్లి సుభాష్ చంద్రబోస్ అలాగే తోట త్రిమూర్తులు ఎమ్మెల్యేగా గెలిచారని, ఈ ఒక్కసారి నాకు అవకాశం కల్పించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో దంగేరు గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో అంటే పదిహేడు వేల పోస్టులు బీసీలకు రావాల్సి రాలేదు. ఇటు రాజకీయంగా, ఇటు సామాజికంగా, ఇటు ఆర్థికంగా కూడా గట్టి దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరి అలాగే శెట్టిబలిజ కుల కులవృత్తి కళ్ళుగీత కార్మికులు, గీత కార్మికులు ఒక్క రూపాయి కులవృత్తి పరంగా తీసుకున్నారా? తీసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే ముందుకు రావాలి. ఒక్క రూపాయి నిధులు కూడా ఇవ్వలేదు. శెట్టిబలిజ కార్పొరేషన్ పెట్టారు, రూపాయి నిధులు ఇవ్వలేదు. ఈవేళ బార్ లైసెన్సులు ఇస్తాం శెట్టిబల్జీలకి ట్వంటీ పర్సెంట్ అని నారా లోకేష్ గారు ప్రకటించారు. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం అనేది పెడతామని చెప్పడం జరిగింది. అలాగే బీసీలకి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారని ఇస్తారని చెప్పడం జరిగింది. బీసీ కార్పొరేషన్ లోన్ నిమిత్తం అలాగే బీసీ సప్లై నిధుల ప్రకారం లక్ష యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాలకి బీసీలకి ఇస్తానని బీసీ డిక్లరేషన్లో పొందుపరిచారు. అదేవిధంగా ఏదైతే ఈ గీత కులాల సంబంధించి శెట్టిబల్జీలు ఉన్నారో వాళ్ళందరికీ ట్వంటీ పర్సెంట్ అంటే నియోజకవర్గానికి వచ్చి ఆరు బార్ లైసెన్సులు ఇస్తానడం జరిగింది. మరి ఆర్థికంగా ఆదుకుంటాం, ఆర్థికంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తామని తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయడమే కాకుండా మరి మీ అందరూ బిడ్డల భావించి, తమ్ముళ్ళ భావించి నాకు ఒక అవకాశం ఇవ్వండి కోరుతా ఉన్నాను. ఎందుకంటే బోస్ గారిని ఈ రోజు వరకు కూడా మంచి వచ్చినా కష్టం వచ్చినా మీరు మోసారు. ఆయన ఏం చేశారు అనేది నాకు తెలియదు. నేను అమలాపురం నుంచి వచ్చాను కాబట్టి నాకు అవకాశం ఉంటే, ఎందుకంటే అమలాపురంలో ఏ కష్టం వచ్చినా అందరితో పాటు ఉన్నాను, నమ్ముకున్న వాళ్ళ కోసం నిలబడే తత్వం నాది. కాబట్టి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఆల్రెడీ ఇంట్లో బోస్ గారి ఇంట్లో పదం ఉంది కాబట్టి రెండు పదవులు ఒక ఇంటికి పరిమితం చేయకుండా ఒక ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తాము నేను పిల్లి సూర్యప్రకాష్. కాబట్టి ఒక అవకాశం నాకు ఇవ్వండి అని పెద్దల్ని, యువతని అందరినీ ప్రాధేయపడి అడుగుతున్నాను. Thank you.